ఇక ఖమ్మం జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఇక ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరగనుంది. ఇక మొత్తం 2,41,137 ఓటర్లుండగా 192 పంచాయతీలు 20 ఏకగ్రీవమయ్యాయి. 1582 పోలింగ్ కేంద్రాలున్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఖమ్మం జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం 2,41,137 ఓటర్లుండగా 192 పంచాయతీలు 20 ఏకగ్రీవమయ్యాయి. ఇక 1582 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఖమ్మం జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఇక ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరగనుంది. మొత్తం 2,41,137 ఓటర్లు ఉండగా 192 పంచాయతీలు 20 ఏకగ్రీవమయ్యాయి. 1582 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు ఇక పోలీసులు. ఇక ఖమ్మం జిల్లా నుంచి పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ లైవ్లో అందిస్తారు. ఉపేందర్, ఏంటి సిచ్యువేషన్? పోలింగ్ ప్రారంభమైందా? అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి?
రైట్, ఇప్పటికే అనిల్ పోలింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఏదైతే మాక్ పోలింగ్ కూడా ఏర్పాటు అంటే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు 7 గంటలకు మాత్రం ఈ పోలింగ్ అయితే కొనసాగుతుంది. దాదాపుగా 7 మండలాల్లో దాదాపుగా ఏదైతే అంటే ఒక 1778 మందికి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థులకైతే ఈ ఎన్నికలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మాత్రం తొలి విడతలో దాదాపుగా అంటే జిల్లా వ్యాప్తంగా 2,41,137 మంది కూడా ఓటర్లు తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడానికి అయితే అంటే బార్లు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం అంటే 1 గంట వరకు కూడా ఈ పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మధ్యాహ్నం 2 తర్వాత మాత్రం అటు కౌంటింగ్ కూడా అంటే ఫలితాలు కూడా వెల్లడించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా దాదాపుగా ఈ ఖమ్మం జిల్లాలో 7 మండలాల్లో కూడా ఈ ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఉదయం నుంచి కూడా అంటే మరి కొద్దిసేపట్లో కూడా ఈ పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రం అంటే ఈ 7 మండలాలకు సంబంధించినటువంటి అంటే పోలింగ్ కేంద్రాలకు భారీగా కూడా అటు ఏదైతే ఓటర్లు బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా నువ్వా నేనా అనే విధంగా కూడా ఈ అభ్యర్థులు అయితే తమ పోటీలో నిలబడ్డ అభ్యర్థులకు అటు అంటే తాయిలాలు కూడా ఇచ్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ప్రత్యేక పర్యవేక్షణలో మాత్రం ఈ పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఎక్కడ కూడా అభ్యర్థులకు సంబంధించినటువంటి అంటే గుర్తులు కానీ అటువంటి అదే విధంగా పోలింగ్ కేంద్రాలకు సమీపంలో ఉండకుండా కూడా ప్రత్యేకంగా బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా ఇక్కడ నిఘాను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకంగా అంటే 2083 మంది పోలీస్ సిబ్బందితో ప్రత్యేకంగా ఇప్పటికే బందోబస్తును కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలింగ్ సిబ్బంది ప్రత్యేకంగా మాక్ పోలింగ్ అయిపోయిన తర్వాత ఇటు పోలింగ్ కూడా ప్రధానంగా స్టార్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఒక్కొక్కరుగా ఓటర్ను కూడా లోనికి అనుమతిస్తున్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా పరిశీలించిన తర్వాత అదే విధంగా ఏజెంట్ల ద్వారా ప్రత్యేకంగా పరిశీలించిన తర్వాత వారందరినీ కూడా లోనికి అనుమతిస్తున్నారు. సజావుగా కొనసాగేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద షామియాన్లు కావచ్చు, అదేవిధంగా అంటే ప్రత్యేకంగా వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా అంటే ఇప్పటికే ఓటర్లు కూడా ప్రత్యేకంగా బారులు తీరని నేపథ్యంలో వారందరికీ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అంటే క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే అంటే 7 మండలాల్లో దాదాపుగా ఏదైతే వైరా, బోనకల్లు, మధిర, అదేవిధంగా ఇటు ఎర్రుపాలెము, కొణిజర్ల, వైరా, అదేవిధంగా రఘునాథపల్లి మండలాల్లో కూడా ఈ ఎన్నికలు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి అధికారులు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తుతో పాటు ప్రత్యేకంగా వైద్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మధ్యాహ్నం 1 వరకు కూడా ఈ పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు బ్యాలెట్ పత్రాలతో కూడా అంటే పోలింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ కొనసాగుతున్నారు. ప్రత్యేకంగా సర్వేలెన్స్ టీంలతో పాటు ఇక్కడ నిఘాను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా అంటే 7 గంటలకు పోలింగ్ ప్రారంభం అవుతున్నప్పటికీ కొంత అంటే అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ సరి చేసుకోవడంలో కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ ఇప్పటికే పోలింగ్ అయితే ప్రారంభమైంది అయితే మనం చెప్పుకోవచ్చు అనిల్.